ప్రారభ్యతాం.
ఓం గం గణపతయే నమః. మాతాపితృభ్యో నమః. విద్యాగురుభ్యో దీక్షాగురుభ్యో బ్రాహ్మణేభ్యో మహాదేభ్యో నమః. శివపూజా పదేభ్యో మహేశ్వరేభ్యో నమః. అయితే ఒక శిష్యుడు ప్రతిరోజు గురువుకు సేవ చేయడానికి గురువు ఇంటికి వచ్చేవాడు. వస్తూ గురువుకు సేవ చేస్తూ, గురువుకు సేవ ఏ విధంగా చేయాలి అంటే భగవద్గీత వాక్యం మన ప్రమాణం. ఏమిటంటే ఏ విధంగా చేయాలంటే గురువు యొక్క సమీపానికి వచ్చి గురువు యొక్క కాళ్ళను ఒత్తుతూ తర్వాత పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శిన తద్విద్ధి ప్రణిపాతేన. రాగానే గురువుగారికి నమస్కారం చేయాలి. నమస్కారం అంటే మామూలు నమస్తే అని కాదు, కాళ్ళ మీద పడి సాష్టాంగ ప్రణామం చేయాలి. చేసి శరీరమర్థం ప్రాణాంశ్చ సద్గురుభ్యో నివేదయ. అయ్యా, ఈ శరీరము నీదే, నీవిచ్చినటువంటి యొక్క నా సంపదంతా నీదే, నా ప్రాణములు కూడా నీ అధీనములే, నాది ఏమీ లేదు, శివాధీనం జగత్ అంతా గురువు ఇచ్చిందే. గురువు అనేవాడు శివుని కంటే గొప్పవాడు. ఎందుకంటే శివుడు అనేటువంటి శివ శివుడు అనేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో శివుడు అనేటువంటి వాడు ఆయన్ని మనం చూడలేదు ఇంతవరకు. గురువు మనకేం చేస్తున్నాడు? శాస్త్రము ద్వారా, తాను చదువుకున్న శాస్త్రము ద్వారా మనకు శివుని చూపిస్తున్నాడు. గురువే బ్రహ్మస్వరూపమురా శిష్య, గురువే విష్ణు స్వరూపమురా శిష్య, గురువే మహేశ్వర స్వరూపమురా శ్రీ స్వరూపమురా శిష్య అని గురువు మన శిష్యుని చెప్తున్నాడు. కాబట్టి గురువు విష్ణు బ్రహ్మ మహేశ్వరాత్మకమైన అటువంటి వాడు దత్తాత్రేయ స్వామి స్వరూపుడు అని యథావత తేలింది. అది తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ. ఆ విధంగా కాళ్ళు ఒత్తుకుంటూ తర్వాత నమస్కారం చేసి ఒక అయ్యా ఒక ప్రశ్న అడగవచ్చా అని తర్వాత ఆజ్ఞ తీసుకొని గురువు నుండి శిష్యుడు, ఆ గురువు ఆజ్ఞిస్తే నాయన అడుగు, ఎన్ని ప్రశ్నలన్నా అడుగు అని అంటే అప్పుడు ఆ ప్రశ్నకు జవాబు తర్వాత గురువు శిష్యుని చెప్తాడు. అంటే బ్రహ్మవస్తువు చాలా గొప్పది. ఏం ఎటువంటిదంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యస్వరూపము జ్ఞానస్వరూపము అనంతం అంతులేనిది, అది బ్రహ్మస్వరూపం అన్నాడు. ఇంకా ఏమన్నాడంటే బ్రహ్మస్వరూపాన్ని గురించి కొందరు శాస్త్రీకులు ఈ విధంగా చెప్పారు. కొందరు శాస్త్రీకులు ఏమన్నారంటే కొందరు శాస్త్రే శాస్త్రమును తెలిసేటువంటి వాళ్ళు, అయ్యా సృష్టి స్థితి లయములను చేస్తూ తిరోధానము అనుగ్రహము చేసేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడే ఈశ్వరుడు. వాడినే కొందరు బ్రహ్మ అన్నారు, కొందరు సూర్యుడు అన్నారు, కొందరు అమ్మవారు అన్నారు, కొందరు విష్ణు అన్నారు. ఏకం సద్విప్రాహ బహుధా వదంతి, ఒకే వస్తువును తర్వాత బ్రాహ్మణులు ఏం చెప్తారయ్యా అంటే బహుధా వదంతి అంటే కొందరు విష్ణువుగా చెప్తున్నారు. అంటే ఒకే వస్తువు అంటే ఒక్కటే ఒక్కటే రాయిని తర్వాత చెక్తే చెక్కేటువంటి వాడు ఒకే రాయిని చేస్తే సూర్యుడిని చెప్తే సూర్యుడు సూర్యుడు అవుతాడు, విష్ణువుని చెప్తే విష్ణువు అవుతాడు, శివుడిని చెప్తే లింగం అవుతుంది. ఆ విధంగా ఒకే రాయి అనేటువంటి ఒకటే వస్తువు, ఆ రాయి అనే ఒకే వస్తువు మీద ఇన్ని యొక్క మనకు రూపములు కనిపిస్తున్నాయి. అట్లనే ఆ విధంగానే మనకేమిటంటే ఆ ఏ విధంగా కనిపిస్తున్నాయి ఆ విధంగానే ఒకటే పరబ్రహ్మ స్వరూపాన్ని చాలామంది కొందరు విష్ణు అంటున్నారు. ఎం శైవాసముపాసతే శివ ఇతి, శైవులంతా శివుడు అంటున్నారు, వైష్ణవులు విష్ణు అంటున్నారు. ఎం శైవాసముపాసతే బ్రహ్మేతి వేదాంతి, నా వేదాంతులు అది బ్రహ్మవస్తువయ్యా అంటున్నారు. బౌద్ధ బుద్ధ బౌద్ధులు బుద్ధులు అంటున్నారు, జైనులు జినులు అంటున్నారు. ఈ విధంగా చెప్తున్నారు. అటువంటి ఆ పరమేశ్వరు యొక్క తత్వము తెలుసుకోవడం చాలా కష్టము. అది మహర్షులు మనకు తెలిపినారు. ఈశ్వరతత్వం ఏ విధంగా తెలుస్తుంది మనకు? గురుముఖంగా. అంటే గురువు చెప్తే ఈశ్వరుడిని మనం తెలుసుకుంటాము, ఈశ్వరుడు ఏ విధంగా ఉంటాడు, ఏం కథ అని. తర్వాత పుస్తకాలు చదివితే తెలుస్తుంది మనకు. శిష్టులు మనకంటే పెద్దవాళ్ళు, మన తాత తండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రతికుండి తమ యొక్క కుమారులను మంచి మార్గంలో పెట్టాలి అని అనుకొని తర్వాత వాళ్ళు మనకు చెప్తే మనకు ఈశ్వరతత్వం తెలుస్తుంది. మంచి మార్గంలో పెట్టడం అంటే ఏంటయ్యా అంటే వాళ్ళు సదాచారవంతులై జ్ఞానులై, తర్వాత రెండవది వచ్చినటువంటి వాళ్ళని ఆదరిస్తూ నిత్య నిత్యాగ్నిహోత్రులై ప్రతి సంవత్సరం యజ్ఞయాగాలు చేస్తూ అన్నదానం చేసేటువంటి వాళ్ళని శిష్టులు ఉన్నారు. అంతేకాకుండా ఇంకేమిటి, సత్యంగా మాట్లాడేటువంటి వాళ్ళని జ్ఞానులను శిష్టులు అన్నారు. శిష్టులు అంటే జ్ఞానం అంటే బాగా తెలిసినటువంటి వాళ్ళను శిష్టులు అంటారు. తర్వాత సదాచార సంపన్నులను శిష్టులు అంటారు. తనకంటే పెద్దవాళ్ళను శిష్టులు అంటారు. తనకంటే పెద్దవాళ్ళను గురువు అని అంటారు. ఆ గురువులే శిష్టులు, శిష్టులే గురువులు. అంటే ఉపదేశం ఇచ్చేటువంటి గురువు వేరు, తర్వాత చదువు చెప్పేటువంటి యొక్క గురువు వేరు. కాబట్టి ఈ ఇద్దరు కూడా మనకు సమానమే, తెలిసిందా? మొదటి గురువు ఎవరయ్యా అంటే తల్లి, రెండవ గురువు తండ్రి, మూడవ గురువు ఉపదేశం ఇచ్చే గురువు, నాలుగవ గురువు అంటే చదువు చెప్పినటువంటి గురువులు నాలుగవ గురువు. తమకంటే ఎక్కువ వయస్సు గల వాళ్ళు తమకు కొద్దిగా విద్యను చెప్పినటువంటి యొక్క మహానుభావులు, పూర్ణంగా చెప్పినటువంటి విద్యను చెప్పినటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా శిష్టులు ఉంటారు. అందుకని ఈ శిష్టాచారం అంటే శిష్యుల ద్వారా ఈశ్వరుని యొక్క తత్వాన్ని శిష్యుడు తెలుసుకుంటాడు, గురువు ద్వారా ఈశ్వర తత్వాన్ని తెలుసుకుంటాడు, గ్రంథము చదివి ఈశ్వరుని యొక్క రూపాన్ని తెలుసుకుంటాడు. కాబట్టి అటువంటి పరమేశ్వర తత్వం ఇవాళ అష్టమి రోజు అష్టమి ఈశ్వర తిథి అని శాస్త్రంలో నిర్ణయం. ఆ పరమేశ్వర అటువంటి ఆ అనేక రూపంగా ఉండి అనేకులకు అనేక విధంగా కనిపిస్తూ అనేకులకు అనేకమైనటువంటి కోరికలను ఇచ్చేటువంటి ఆ పార్వతీ రాజరాజేశ్వరులకు నేను స్మరిస్తూ నమస్కరిస్తున్నాను. ఇత్థం నిర్మల శాస్త్రి నామధేయ అంబేశ్వరాఖ్యానం ప్రథమపుత్ర దుర్గాంబయోస్య అనుగ్రామ నాగమన్యంబయోస్య ప్రథమపుత్ర ఇది శం.